Bhagavad-Gita 1వ అధ్యాయం 36వ శ్లోకం. పాపమేవాశ్రయోధస్మాన్ హత్వేతానాతతాయినః తస్మాన్మార్హ వయం హంతు ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామమాధవ. ఇటువంటి దుర్మార్గులను వధిస్తే మాకు పాపం సంక్రమిస్తుంది కనుక ధృతరాష్ట్రుని పుత్రులను మా బంధువులను సంహరించడము మాకు యుక్తం కాదు. ఓ కృష్ణ లక్ష్మీపతి, స్వజనులను వధించటం వలన మాకు కలిగే లాభం ఏంటి? మేమెట్లు సుఖంగా ఉంటాము? భాష్యము: వేదదేశము ప్రకారం 6 రకాల దుర్మార్గులు ఉన్నారు. వారే విషం పెట్టేవాడు, ఇంటి నిప్పు పెట్టేవాడు, మారణాయుధాలతో దాడి చేసేవాడు, ధనమును కొల్లగొట్టేవాడు, వేరొకరి స్థలం ఆక్రమించేవాడు, పరస్త్రీని చెరపట్టేవాడు. అటువంటి దుర్మార్గులు వెంటనే వధించాలి. అటు దుర్మార్గులు వధచే పాపం కలగదు. అటువంటి దుష్టులను వలన వధ సామాన్య వ్యక్తికి తగిన కార్యమే కానీ అర్జునుడు సామాన్యుడు కాదు. అతడు సాధు స్వభావం గలవాడు కావడం చేత వారి పట్ల సాధు స్వభావంతో వర్తించాలని అనుకున్నాడు. అయినా ఆ రక్తం సాధు నడవడి క్షత్రియునికి సంబంధించింది కాదు. రాజ్యపాలన చేసే బాధ్యతాయుతుడైన వ్యక్తి సాధు స్వభావం కలిగి ఉండవలసిన వాడే. అయినప్పటికీ పిరికి పంద కాకూడదు. ఉదాహరణకు శ్రీరాముడు ఎంతటి సాధు పురుషుడంటే జనులను ఇప్పటికీ రామరాజ్యంలో నివసించాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. కానీ రాముల వారు ఏనాడు పిరికితనము చూపలేదు. రావణుడు సీతమ్మ తల్లిని చెరపట్టి రాముని పట్ల దుర్మార్గంగా ప్రవర్తించాడు. అప్పుడు శ్రీరాముడు ప్రపంచ చరిత్రలోని అసమాన రీతిలో అతడిని గుణపాఠం చెప్పారు. అయినా అర్జునుడి విషయంలో ప్రత్యేక రకమైన దుర్మార్గులను అంటే అతని తాత, గురువు, మిత్రు, పుత్రు, మనుమలు మున్నగు వారు మనిషి గుర్తించవలసి ఉంటుంది. అందుకే అర్జునుడు సాధారణ దుర్మార్గుల పట్ల తీసుకోవాల్సిన తీవ్రమైన చర్యలు వారి పట్ల తాను తీసుకోకూడదని అనుకున్నాడు. అంతేగాక సాధు పురుషులకు క్షమించే గుణం ఉండాలని చెప్పబడింది. సాధువులకు అటువంటి నిర్దేశాలు రాజకీయ అత్యవసర పరిస్థితి కంటే ఎంతో ముఖ్యమైనది. అందుకే రాజకీయ కారణం కొరకు స్వజనులను వధించడం కంటే ధర్మము, సాధు స్వభావం దృష్ట్యా వారిని క్షమించడమే ఉత్తమమని అర్జునుడు భావించాడు. కేవలం తాత్కాలికమైన దేహ సౌఖ్యం కొరకు అటువంటి సంహారం లాభదాయకము అతడు అనుకోలేదు. అయినా రాజ్యాలు వాటి ద్వారా లభించే సౌఖ్యాలు శాశ్వతం కానప్పుడు స్వజన సంహారము ద్వారా అతడు తన జీవితము, నిత్యమోక్షం ఎందుకు పణముగా పెట్టాలి? అర్జునుడు శ్రీకృష్ణుడి మాధవ, లక్ష్మీపతి అని సంబోధించడం కూడా ఈ సందర్భంలో ముఖ్యమైనది. తుట్టదుకు ధృతరాష్ట్రుని కలిగించే కార్యం తనను లక్ష్మీపతి శ్రీకృష్ణుల వారికి నెలకొల్పవద్దని అతడు తెలియజేయగోరాడు. అయినా శ్రీకృష్ణుడు తన భక్తుల మాట అటుంచి ఎవ్వరికీ ఏనాడు దుర్దశను కలగచేయడు. హరే కృష్ణ.